చంద్రబాబు అరెస్టుకు అసలు కారణాలేమిటి? ఎందుకు జగన్ కుట్ర చేసి ఆయన్ను స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో ఇరికించారు? ఆయన అరెస్ట్కి గవర్నర్ అనుమతి అవసరమా కాదా వంటి అంశాలపై ఎడతెగని చర్చ ఓవైపు జరుగుతుండగా తెలంగాణలో ఎన్నికల నగారా మోగడం ఆసక్తికర పరిణామం. అయితే ఎన్నికలకు కాస్త గడువు ఉన్నప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు సైతం అదే దారిలో ఉన్నాయి. చంద్రబాబు అరెస్టు విషయంలో జగన్ కుట్ర బయటపడ్డాక ఆ ఎన్నికల రాజకీయాలు కొత్త రూపు దిద్దుకుంటున్నాయి. మొన్నటిదాకా ఎన్డీఏతో జతకట్టే తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉన్న జనసేనాని ఇప్పుడు అదే పార్టీకి మద్దతు పలుకుతూ ఆ తర్వాత రెండు పార్టీల కేడర్ నుంచి లీడర్ వరకు వారాహి యాత్రలో కలిసిపోవడంతో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ముఖ చిత్రం మారిపోయింది. చంద్రబాబు అరెస్ట్ వ్యవహారాన్ని జగన్ బ్యాచ్లో ఓ వర్గం తీవ్రంగా తప్పుపడుతోంది. ఓవైపు సొంత పార్టీలో పెరుగుతున్న అసమ్మతి, మరోవైపు తెలుగుదేశం పార్టీకి వ్యక్తిగతంగా చంద్రబాబుకు ఇమేజ్ డబుల్ కావడం జగన్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఈ పరిణామాలను కేంద్రం క్షుణ్ణంగా ఎప్పటికప్పుడు పరిశీలిస్తోంది. ఇంటెలిజెన్స్ వర్గాల నివేదిక, సొంత పార్టీ నేతల నివేదికలు తరచూ పరిశీలించి ఢిల్లీ కేంద్ర పెద్దలు జగన్ సర్కార్కు దగ్గర పడడం కంటే దూరంగా ఉండడమే మేలన్న అభిప్రాయానికి వచ్చేసినట్టు అందుకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. భవిష్యత్ రాజకీయాలను అంచనా వేస్తూ జాతీయ స్థాయిలో ముఖ్యంగా ఉత్తరాదిన బీజేపీ గ్లామర్ కాస్త కళతప్పుతోందన్న విషయాన్ని అర్థం చేసుకుని దక్షిణాదిపై గురిపెట్టిన కేంద్రం తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుందట. ఈ నిర్ణయాలను అమలు చేసేందుకు బీజేపీ పెద్దలు సిద్ధమయ్యారు. తెలంగాణలో పర్యటించిన అమిత్ షాకు దగ్గరగా ఉన్న పలువురు నేతలు ఈ కీలక విషయాన్ని స్పష్టం చేశారు. వచ్చే ఎన్నికలలో కలిసి పోటీ చేసేందుకు టీడీపీతో పొత్తుకు బీజేపీ కేంద్ర పెద్దలు ఓ ఫార్ములా సూచించారని సమాచారం. 10 ఎంపీలు, 35 ఎమ్మెల్యే స్థానాలు తమకు పొత్తుతో భాగంగా కేటాయించాలని కోరినట్లు ప్రచారం జరుగుతోంది. దీనికి సరే అంటే ఎన్నికల్లో కేంద్రం మద్దతు ఉంటుందన్న సమాచారాన్ని కూడా తెలుగుదేశం పార్టీ నేతలకు చేరవేశారట. అయితే ఇదే ప్రపోజల్ లోకేష్ ముందుంచగా ఆయన తోసిపుచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. ఇందుకు చాలా కారణాలు ఉన్నప్పటికీ జనసేన మద్దతు పలికాక తెలుగుదేశం బలం రెట్టింపైంది. అధికార మార్పిడి విషయంలో ఇంతకు ముందు ఉన్న అభిప్రాయం, ఆలోచనలోనూ స్పష్టమైన మార్పు కనిపిస్తోంది. ఈ పరిస్థితుల్లో ఏమాత్రం బలం లేని బీజేపీకి 10 ఎంపీ సీట్లు, 35 ఎమ్మెల్యే సీట్లు ఇవ్వడం ద్వారా తమకు జరిగే నష్టాన్ని అంచనా వేశాకే లోకేష్ ఈ ఫార్ములాకు నో చెప్పారని తెలుస్తోంది. ఇలా జనసేనకు బీజేపీకి సీట్లు పంచుకుంటూ పోతూ ఉంటే తమ పార్టీ నేతలేమైపోతారని తన ముందు ఫార్ములా ప్రతిపాదించిన బీజేపీ నేతలతో లోకేష్ అన్నారట. అయితే మరో కొత్త ఫార్ములాను సిద్ధం చేసే పనిలో ఏపీ బీజేపీ నేతలు బిజీగా ఉన్నారని, ఆ ఫార్ములా అందరికీ ఆమోదయోగ్యంగానే ఉంటుందని పబ్లిక్ టాక్ అయితే నడుస్తోంది.